ప్రఖ్యాత పుణ్యక్షేత్రమైన కొండగట్టు శ్రీ ఆంజనేయస్వామి ఆలయంలో శుక్రవారం ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఆలయ ఈవో శ్రీకాంతరావు వైఖరికి నిరసనగా ఆలయ అర్చకులు రాజగోపురం ముందు ధర్నాకు దిగారు. ఈవో అర్చకుల మధ్య నెలకొన్న వివాదం కొద్ది కాలంగా చర్చనీయాంశంగా మారింది. అర్చకుల ఆరోపణల ప్రకారం ఈవో తన అధికారాలను దుర్వినియోగం చేస్తూ అర్చకులను, జిల్లా స్థాయి అధికారులను దుర్భాషలాడుతున్నారని వారు తెలిపారు. ఈ కారణంగా ఆలయ ఉద్యోగుల మధ్య సమన్వయం లేకపోవడంతో పరిపాలనలో లోపాలు ఏర్పడినట్లు అర్చకులు తెలిపారు. అర్చకులు ఈవోపై తక్షణ విచారణ చేపట్టాలని, ఆలయ పరిపాలనలో సమగ్ర మార్పులు తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నారు. ఆలయ ఈవోగా శ్రీకాంతరావు బాధ్యతలు చేపట్టినప్పటి నుండి ఆలయ ఆదాయం గణనీయంగా పెరిగిందని, సిఫార్సులకు తావు లేకుండా సంస్కరణలు తీసుకువచ్చినట్టు మరికొంతమంది వాదన. అయితే అర్చకులు ఆందోళన చేపట్టడంతో వివాదం మరింత ముదిరింది. తమను అగౌరవపరిస్తే ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నారు అర్చకులు.